ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్.
హైదరాబాద్ను భవిష్యత్ తరాల అవసరాలకు తగిన విధంగా అభివృద్ధి చేసే స్పష్టమైన ప్రణాళికతో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోంది అని T P C C general secretary doctor Charan Kaushik Yadav తెలిపారు. హైదరాబాద్ను కాలుష్య రహిత నగరంగా, సుస్థిర అభివృద్ధి దిశగా నడిపించేందుకు హిల్ట్ పాలసీని ప్రభుత్వం తీసుకువచ్చిందని అన్నారు. ఈ పాలసీతో నగరంలో పారిశ్రామిక ప్రాంతాలను సక్రమంగా వినియోగించి, గ్రీన్ స్పేస్లు పెంచి, ప్రజలకు ఆరోగ్యకరమైన వాతావరణం కల్పించే దిశగా చర్యలు తీసుకుంటున్నామని వివరించారు. అయితే బీఆర్ఎస్, బీజేపీ వాస్తవాలను వక్రీకరించి ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తుందన్నారు. గత పది సంవత్సరాల పాలనలో హైదరాబాద్కు న్యాయం చేయని వారు ఇప్పుడు అభివృద్ధి వ్యవహారాల్లో అడ్డంకులు సృష్టించడం దురదృష్టకరమని చరణ్ కౌశిక్ పేర్కొన్నారు. ప్రజల ప్రయోజనాలే ముఖ్యమని, నగరం భవిష్యత్తును మార్చే ఈ సంస్కరణలను ప్రభుత్వం కొనసాగిస్తుందని ఆయన స్పష్టం చేశారు.
రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ముప్పై శాతం మార్కెట్ వాల్యూ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెల్లిస్తారు. అదే కాకుండా ఇండస్ట్రీస్ ఏర్పాటు చేసుకున్న వాళ్ళు చాలా సుదీర్ఘకాలం నుంచి హైదరాబాద్లో కంపెనీ పెట్టుకున్న వాళ్ళకు వాళ్ళకు కూడా కొంత ప్రయోజనకరంగా ఉండాలి. అది ప్రభుత్వానికి కూడా ఆదాయ మార్గంగా ఉండాలి. ప్రజలకు ట్రాఫిక్ కావచ్చు, పొల్యూషన్ కోరల నుంచి బయటపడాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం భావించి ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని, అదే కాకుండా ఇండస్ట్రీస్ పెట్టుకున్న వాళ్ళకు ప్రయోజనకరంగా ఉండే విధంగా, ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగా, ప్రజలకు ఇబ్బంది కాని విధంగా ముందుకు పోతుంటే హైదరాబాద్ లో తొమ్మిది వేల రెండు వందల.
మెడికల్.